Nellore R T C డిపోల్లో పనిచేసే ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆర్టీసీ నుంచి అందించే అన్ని సదుపాయాలు విధిగా అందిస్తామని నెల్లూరు జిల్లా R T C zonal chairman Sannapareddy Suresh Reddy తెలిపారు. కావలి ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మంగళవారం రెయిన్ కోట్లను ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిపో, బస్టాండులను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలన్నారు. వర్షాకాలం వీరు ఇబ్బంది పడకుండా రెయిన్ కోట్లు అందించినట్లు చెప్పారు. అదేవిధంగా వీరికి అందించే ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలు అందేలా చూడాలని అధికారులకు సూచించడం జరిగిందన్నారు. ఆయన వెంట depot manager Harinarayana, assistant manager Kalpana, Bhajapa నాయకులు కుట్టుబోయిన బ్రహ్మానందం, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కిరణ్ తదితరులు ఉన్నారు.
Thank you sir, thank you so much.
R T C ప్రయాణాలు సజావుగా జరగాలన్నట్టయితే మా అధికారులు, అదే రకంగా కండక్టర్లు, డ్రైవర్లతో పాటు మాకున్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఈ పరిసరాలు పరిశుభ్రం చేయడం, బస్సులు క్లీనింగ్ చేయడం, అదే రకంగా మెకానిక్ షెడ్యూల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్ కాదు. అయితే వీళ్ళకి ఈ వర్షాకాలంలో కొన్ని ఈ రకంగా కొన్ని ఇద్దామని చెప్పి ఉద్దేశంతో ఈరోజు రెయిన్ కోట్స్ ఇచ్చి రెగ్యులర్గా పనిచేస్తారు. వర్షం వచ్చినా కూడా క్లీన్ చేయాల్సింది, అది ఆగదు. అందుకోసంగా నేను వచ్చి ప్రత్యేకంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మా డిఎం గారిని, అధికారులందరినీ వాళ్ళకి ఈఎస్ఐ కార్డ్స్ ఉన్నాయా లేదా, పిఎఫ్ కడుతున్నారా లేదా, వాళ్ళ పేర్లతో ఉన్నాయా లేదా, అవన్నీ కూడా రాబోయే పదిహేను రోజుల్లో చెక్ చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నట్టయితే మరొకసారి కూడా వచ్చి వాళ్ళ కోసం ప్రత్యేకించి ఆ హక్కులు వాళ్ళకి అమలు జరిగేటట్టుగా చేయాలి. ఎందుకంటే ఈఎస్ఐగా ఉన్నట్టయితే వాళ్ళ కుటుంబం అంతా కూడా వైద్య సహాయం చేసుకోవచ్చు.
అదే రకంగా పిఎఫ్ ఉన్నట్టయితే వాళ్ళకి సేఫ్టీ. వాళ్ళు ఒక రకంగా పది సంవత్సరాలు పనిచేసినట్టయితే పిఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు, దాంట్లో లోన్ వస్తుంది, పిల్లల చదువులకు ఉంటుంది. అదే రకంగా పది పదిహేను ఇరవై ఏళ్ళు పనిచేస్తే వాళ్ళకి మళ్ళీ స్కాలర్ వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి పెన్షన్ కూడా వస్తుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ దాంట్లో ఉన్నాయి. కాకపోతే మనం ఇస్తున్నాం ఆర్టీసీ వైపు నుంచి డబ్బు వీళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవన్నీ పట్టుకుంటాం. అవి ఒక్కసారి కాంట్రాక్టర్ సరిగా కట్టారా లేదా, ఒక కాంట్రాక్టర్ ఇంకో కాంట్రాక్టర్ మారినప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే మళ్ళీ మనం ఇక్కడ రెడ్డి వచ్చే మొదలైనట్టు కాదు. అయితే ఈఎస్ఐని ఇక్కడ కూడా పంపిస్తాను నేను ఒకసారి, మీరు మీటింగ్ పెట్టుకొని దగ్గర కూర్చొని సెట్ చేయండి. మీరు కూడా బాధ్యత తీసుకోవాలా. సోషల్ వర్కర్గా వీళ్ళకి సేవ చేయడం అనేది భగవంతుడు నీకు కల్పించిన అవకాశం అని అట్లా పనిచేయాలి. మీరు ఎట్లయితే రెడ్ క్రాస్లో ఇస్తున్నారో అలాగే వీళ్ళకి నేను పంపిస్తాను, ఒకసారి చూడండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.